ఒక ఊరు రాత్రికి రాత్రే ఖాళీ అయిపోయిందని మీకు తెలుసా? అక్కడ ఒక మనిషి కూడా కనిపించకుండా అంతా మాయమైపోయారు. ఇంతకీ ఆ ఊరేంటి? ఈ గ్రామం పేరు కుల్ధారా. ఇది రాజస్థాన్ రాష్ట్రంలోని జైసల్మేర్ దగ్గర ఉంటుంది. ఈ ఊర్లో ఒకప్పుడు పాలివాల్ అనే బ్రాహ్మణులు ఉండేవారంట. ఆ కాలంలో జైసల్మేర్ కి సలీం సింగ్ అనే ఒక రాజు ఉండేవాడు. అయితే ఆ రాజు కుల్ధారాకి వచ్చినప్పుడు ఒక అందమైన యువతిని చూశాడు. ఆమెను చూడగానే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అందుకోసమే ఊరిని బెదిరించడం మొదలుపెట్టాడు. ఈ విషయం ఊర్లో అందరికీ తెలిసాక ఊరి పెద్దలు ఒక నిర్ణయం తీసుకున్నారు. మన గౌరవం కోసమైనా సరే మన ఊరిని వదిలిపెట్టాలి అని నిర్ణయించుకున్నారు. అలా రాత్రికి రాత్రే ఊరిలోని ప్రతి ఒక్కరూ తమ ఇల్లు, జీవితాలు కూడా వదిలేసి వెళ్లిపోయారు. వెళ్తూ ఊరంతా ఒక శాపం పెట్టారు. అదేంటంటే ఈ ఊరిలో ఇంకెవ్వరూ జీవించలేరు అని. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఆ ఊర్లో ఎవ్వరూ ఉండలేరంట. ఒకవేళ ఎవరైనా ఉండడానికి ప్రయత్నించినా విచిత్రమైన అనుభూతులు వస్తాయంట. ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా, చాలా మంది టూరిస్టులు ఇప్పటికీ అక్కడికి వెళ్తూ ఉంటారు. కానీ రాత్రి అక్కడ ఉండాలంటే మాత్రం భయపడతారు. కొంతమంది రాత్రి ఉండడానికి ప్రయత్నించిన భయానక అనుభూతులతో వెంటనే బయటకు వచ్చేసారంట. మీరెప్పుడైనా ఇలాంటి ఊరికి వెళ్ళారా? లేదా ఇలాంటి కథలు విన్నారా?